జాంకాయలు గేంకాయలు అవి వస్తుంటే వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఈయన అంటే ఆ సీట్లో, డ్రైవర్ సీట్లో కూర్చున్న ఆయన, ఆ కారు ఓనరు, ఆ చెనక్కాయల వాడితో జై శ్రీరామ్ అన్నాడు. వాడు చెప్పట్లే. జై శ్రీరామ్ అన్నాడు. ఒక ఐదారు సార్లు అన్నాక వాడు ఆలోచించాడు, ఆ ఐదు ప్యాకెట్లు ఐదు ఇరవైలో వంద రూపాయలు. వాడు గొర్రె, ఏం చేయాలి ఇప్పుడు? అమ్మకమా నమ్మకమా? అది టైటిల్. ఏంటా రెడ్డి, అమ్మకమా నమ్మకమా? అమ్మకమే ముఖ్యం. జై శ్రీరామ్ అన్నాడు. అప్పుడు అన్నాడు. వాడు ఎవడికి పుట్టాడు? ఇక్కడ వాడికే. వాడి పేరు కూడా రాంబాబు సుబ్రహ్మణ్యం ఉంటుంది. సో మనిషి అలా పతనం అయిపోవడానికి కారణం ఏంటి? బ్రాడ్గా లేకపోవడం. మొన్న నేను ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు వాళ్ళతో చెప్పాను, you are in abroad but remain broad, don't become bad. బ్రాడ్గా ఉండకపోతే నువ్వు ఎక్కడుంటే ఏంటండి? బ్రాడ్ అంటే విశాల బుద్ధి కదా, విశాల బుద్ధి ఉండాలి కదా. విశాల బుద్ధి ఉన్నవాడు దైవాన్ని ఎలా పొందాలి, ఎలా అయినా పొందవచ్చు అని ప్రచారం చేస్తాడు. కానీ కుంచితమైన బుద్ధి ఉన్నవాడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఆటో ఉందండి, మనం మాట్లాడతాం, ఎంత? వన్ ట్వంటీ, ఎందుకురా ఫోర్ ట్వంటీ, వన్ ట్వంటీ, అరవై రూపాయలు అంతే అని ఏదో మనం బేరం ఆడతాం. ఆడు రానంటాడు. సరే ఇంకో బండి దగ్గరికి వెళ్తాం. ఆడు చెప్పిస్తాడు ఏంటి మిమ్మల్ని? నా ఆటో ఎక్కలేదనుకో, నువ్వు నా నువ్వు కింద పడిపోతావు, యాక్సిడెంట్ అయిపోద్ది అలా అంటాడా? అలా అంటే ఆయన ఊరుకుంటాం మనం? అసలు ఏ ఆటో ఎక్కాలి, అసలు ఎంత రేటుకు, మన ఇష్టమా ఆడిష్టమా? ఆడెవడో మెసేజ్ పెట్టాడు, ఒరే రాధమోన నీకు ఇప్పుడు తెలీదురా, సత్యగా తెలుస్తుందిరా నరకం అంటే అని పెట్టాడు. నువ్వు అక్కడే ఉన్నావు కదరా, లొకేషన్ పెట్టాను. నువ్వు అక్కడే ఉన్నావు కదా, లొకేషన్ పెట్టాను. నేను బాధపడే విషయం ఏంటంటే, చాలా గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన నేల మీద పుట్టి ఈ క్రైస్తవులని చెప్పుకునేటువంటి వాళ్ళు they are become burden to the earth. వాడు ఒకడే ఉన్నాడు, పిడి సుందర్రావు అని వాడు ఒకడు. వాడు అంటాడు, పుల్ల ముక్కలు, రంగురంగుల గుడ్డలు, కాగితాలు, దానికి వందనం అంటాడు. దేనికి? నేషనల్ ఫ్లాగ్కి. ఎవరినన్నా రమ్మను, అన్ని దేశాల అధిపతుల్ని రమ్మను, నా దగ్గరికి రమ్మను. కరోనా కాదు, డేవిడ్ కాదు, కోవిడ్ కాదు, దేన్నైనా మా పీసుగాడి పేరు మీద ఒక్క దెబ్బకి తన్నితే పోద్ది అన్నాడు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు.
పిడి సుందరానికి పిడి, డే తడి పోచమ్మ గుడి అని ప్రాక్టికల్గా ఉండొచ్చుగా. అమ్మా మీకు బిఎండబ్ల్యూ కారు ఉందా? చెప్పకూడదు, లేనప్పుడు లేనట్టు ఉండాలి. మా అందరికీ చెప్పాను అనుకుందాం, మాకు బిఎండబ్ల్యూ కారు ఉందా, మేము ఏం అడుగుతాం అడగవా? బిఎం డబ్బా అయితే చూపించదు, బిఎండబ్ల్యూ కారు ఎక్కడ చూపిస్తాం? లేనప్పుడు చెప్పడం ఎందుకని నిన్ను అడిగాము మేము. అలాగా దాన్ని దంభము అంటారు. చాగంటి కోటేశ్వర గారు అంటారు, బసవ గారు మీరు శనగలు తండి, నేనేమో ఊక తీసుకొస్తా, రెండు కలిపి అని ఊదుకుంటూ తిందాం. ఇది వీడు ఊక తెస్తాడండి సార్, ఆయన ఏమో శనగలు తేవాలంట. అంటే మీరేమనుకోవాలి ఇప్పుడు? ఓహో ఈయన ఒక వెరైటీ తెస్తాడు, ఈయన ఒక వెరైటీ తెస్తాడు, అది వెరైటీ అండి. ఒక రోడ్డు పక్కన రైస్ మిల్ బయట ఉండే ఒక ఫ్రీగా ఈడో సంచులు తెస్తే, ఈయన కొనుక్కుని శనగలు తెస్తే రెండు కలిపి ఉప్పు ఉప్పు అని ఊదుకుని తినాలి. ఏమంటారు దాన్ని? దంభమేనా? వాడిని కొట్టడానికి వాడాల్సిన స్తంభమేనా? అలాగా ఒక ఆఫ్రికన్ పొలిటీషియన్ అన్నాడు, this pastors won't do miracles in hospitals. Touch గడ్డ పగిలిపోను అంటాడు కదా ఓ పాస్టర్. మీకు ఇంగ్లీష్లో పారాసైట్ అంటే తెలుసా? తెలుగులో పరాన్న జీవి. ఈ పాస్టర్ పాపుల జీవి. వీడి దగ్గర అంత పవర్ ఉంటే ఎముకలు అతికిచ్చేస్తారు, ఇడ్లీలో నెయ్యి వేసినట్టు కిడ్నీలు అతికిచ్చేస్తారు. ఇన్ని చేయగలిగే వీళ్ళు కళ్ళజోడు లేకపోతే బుక్ చదవలేరు. మరి అడిగితే పవర్ ఉందని ఎలా చెప్తాను? పచ్చబద్ధం కదా. మొన్న వాడెవడో పాస్టర్ చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయాడు చెప్పండి, ఎందుకు చచ్చిపోవాలి? వాళ్ళు మన దేశంలో, మిగిలిన దేశాల్లో క్రైస్తవులు అంటే ఏదో అలా పుట్టారు అలా పెరుగుతున్నారు. మన దేశంలో క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ, పబ్లిక్ని మోసం చేస్తూ, రాజ్యాంగాన్ని మోసం చేస్తూ, చివరికి వాళ్ళు గాడ్ అనుకునేవాడిని కూడా మోసం చేస్తూ బతికే వాళ్ళే ఇండియన్ గొర్రెల్స్. అలా ఎందుకు బతకాలమ్మా? నేను భోజనం ఎక్కడ తిని అక్కడెక్కడో ఎవరినో పొగిడితే అది ఎంత రెడిక్యులస్ అండి, ఎంత తప్పు అండి అది.
అలా నువ్వు అన్నీ ఇక్కడ అనుభవిస్తావా? నీకు అన్నీ ఇక్కడే కావాలా? ఇక్కడ వాళ్ళు నీకు అక్కర్లేదా? వీళ్ళంతా నరకానికి పోతారా? ఏమిటో ఈ మూర్ఖత్వం, ఇదొక వ్యాధి. దీనికి నివారణ ఏమిటంటే మన పూర్వీకులు ఇచ్చిన పంధాన్ని అనుసరించి మీరు ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళండి. ప్రతి సాయంత్రం రామాలయంలో ఆమదం దీపం పెట్టుకుని భజన చేసేవాళ్ళు. గూట్లో దీపం, నోట్లో ముద్ద. హెల్దీగా ఉన్నారు లేదా? రంగులు వేసుకోకుండా, హంగులు చేయకుండా డెబ్భయో ఎనభయో తొంభయో బతికి వెళ్ళేవారు. ఆడవాళ్ళంతా కలిసి కూర్చుని బియ్యంలో రాళ్ళు ఏరేవారు, పప్పులు శుభ్రం చేసుకునేవారు. ఆ కలబోత ఉండేది. ఆ పక్కింటి ఆవిడ ఇక్కడికి వచ్చేది, ఇక్కడ ఆవిడ పక్కింటికి వెళ్ళేది. ఆ కష్టాలు అవి పంచుకునేవారు. కలిసి ఆ ఒడ్లో రాళ్ళు ఏరేవారు. బంధాలు బాగుండేవి. వదినా రా వదినా, కాస్త బియ్యంలో రాళ్ళు ఏరదాం అని కూర్చునేవారు. రిలేషన్ ఉండేది. ఇప్పుడు ఎక్కడుంది? మీరు ఎప్పుడన్నా చిన్నప్పుడు మీ అమ్మ గ్లాస్ ఇచ్చి పక్కింటికి పందార తేమని పంపించిందా? చేస్తాను ఎవరన్నా? మేము వెళ్ళాను. మేము వెళ్ళలేదా? మళ్ళీ అలా వెళ్ళి రిటర్న్ క్లా ఖాళీ గ్లాస్ ఎవరు దాంట్లో ఏదో ఒకటి మళ్ళీ స్వీట్లో గీట్లో పెట్టేస్తుంది. దానివల్ల ఏం పెరిగింది? బంధం పెరగలే. ఒరే ఉండరా అని మళ్ళీ ఆవిడ ఏదో పెడుతుంది. ఏం పెరిగింది ఈ మధ్యలో? బంధం కదా.
అక్కడ కూర్చున్న వాళ్ళందరూ అలానే ఉంటారు గురుగారు.
ఉత్తములు కదమ్మా, అలాగే ఉంటారు,
అందరూ ప్రేమగా కలిసి ఉంటారు నాతో.
అలాగే ఉండాలి. చాణక్యుడు చెప్తాడు, కోవా దరిద్రత అంటాడు. తీయని మాట్లాడుకు దారిద్ర్యం ఎందులకు అంటాడు. Why can't you speak sweetly అంటాడు. తప్పనప్పుడు కటువుగా మాట్లాడతాం, అది వేరే. ఏమండి ఇక్కడి నుంచి పొన్నూరు ఎంత దూరం అండి అంటే, ఎలా నాకేం తెలుసు, నేను ట్రాఫిక్ పోలీసునా అలా అరవాలండి? ఒకవేళ నీకు పొన్నూరు ఎంత దూరమో తెలియకపోతే ఏం చేయాలి? తెలియదని చెప్పచ్చు కదా, అంత అరవాలా? అలాంటి ఫ్రస్ట్రేటెడ్ స్థితికి ఎందుకు వచ్చారు? లోపల శాంతి మృగ్యం, లోపల కాంతి లేదు, కాంతి లేదు, శాంతి లేదు, భ్రాంతి. లేకపోతే తన మతాన్ని అనుసరించనటువంటి వారిని అందరినీ అంతం చేసేయాలి, చంపేయాలి అనే ఐడియా వాడికి వచ్చిందంటే అది మతమేనా? అది అసలు అందులో ఉన్నాడు గాడ్డేనా? రాక్షసుడు వాడు. మనం హిందువులుగా మనం చెప్పగలం, మనం చెప్పగలం దైవాన్ని ఏ రూపంతో అయినా కొలవచ్చు, పిలవచ్చు, తలవచ్చు. వాళ్ళు చెప్పండి, అవుదా? చెప్తారా? ఎందుకు చెప్పలేరు? మూర్ఖులు కాబట్టి, మూడులు కాబట్టి. మనం చూడండి, సత్యసాయిబాబా వాళ్ళ లోగో ఏముంటుంది? మధ్యలో దీపం మీద ఉండి చుట్టూ జీసస్ది, అల్లాది, ఓంకారము, అన్ని మతాలు ఉంటాయి. అలా ఓ చర్చిలో మనం చూడగలమా? ఓ మసీదులో చూడగలమా? మొన్న హైదరాబాద్లో సంతోష్ నగర్, అక్కడ షిరిడి సాయిబాబా గుడిలో వాడు దాని చైర్మన్ ఎవడో ఎవడో ఒక ముస్లిం తీసుకొచ్చి అక్కడ ఉండే ఆడవాళ్ళకి నమాజ్ నేర్పిస్తున్నాడు. ఎవడో మనవాడు చూసి, ఎరా మరి ఎవరైనా ముస్లిం ఆడవాళ్ళని నువ్వు భజన నేర్పిస్తావా? సాయిబాబా భజన వెరితల్లా కదా.
మామూలు వేరు మామూలు వేరు కాదు.
ఇప్పుడు అమ్మవారి ఉత్సవాలు వస్తున్నాయి, చీర ఎవరికి కట్టాలి? అలా కడితే గొప్పే ఉంది. అమ్మవారికి ఎలాగా చీర కడతారు కొండ మీద, కానీ విజయవాడలో కింద షిరిడి సాయిబాబా కడతారు చీర, చీర గాజులు.
అది
అందుకని సాంగ్ కూడా మార్చి పాడుతున్నాం మేము ఇప్పుడు. బేబీ సాయి బేబీ, ఎందుకు ఇది?
కానీ
because crazy crazy. ఆధ్యాత్మికత ఉందా అందులో? ఆడంబరం తప్ప. ఇలా మాట్లాడితే హట్టో, ఎవడ హట్ అయినా సరే నేను ఫిట్. మూర్ఖత్వం కదా.
వాళ్ళ లాంగ్వేజ్లోనే అసలు అవన్నీ ఒప్పుకోరు. వాళ్ళ లాంగ్వేజ్లోనే ఆయన ఒప్పుకోరు. మళ్ళీ అది తీసుకుని వచ్చి వీళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కరప్ట్ చేసి నాశనం చేసి పెట్టడం.
నేను అనేది ఇప్పుడు ఇన్ని రకాలు వండారు కదా ఇక్కడ, మీకు ఇంకొక ఆలోచన ఎందుకు వద్దో నాకు అర్థం కాదు. ఈ నీకు నచ్చలేదా? వీళ్ళకి ప్రేమ లేదా? కొంచెం శుభ్రంగా చేయలేదా? ఇంకేం పోయే కాలం? నువ్వు హోటల్లో ఆడెవడో దరిద్రుడు చెమటలు కక్కుతూ వండింది ఎలా తింటాను? ఇంత ప్రేమతో వండితే కదా. దీనికంటే గొప్పదైతే చెప్పా, నేను కూడా వచ్చేస్తాను. అది ఏదైనా సరే, ఎందుకంటే ఏమైనా ఉంటే చెప్పండి. ఏమంటే ఇలా వెళ్తే గుంటూరు వస్తుంది, ఇలా వెళ్తే నెల్లూరు వస్తుంది, ఇలా వెళ్తే నరసరావుపేట వస్తుంది, ఏదో ఉంటుందా రూటు?
ఉమ్.
అవి నేను హైవే మీద మాత్రమే వెళ్తానంటే అది వస్తుందా? అది ఎటుంటే అటు వెళ్ళాలి కదా.
జీవితానికి లక్ష్యం ఏమిటి? మోక్షం పొందడం. మోక్షం ఎలా వస్తుంది? తపస్సు చేయాలి. ఎవరు చెప్పారు? భాగవతంలో చెప్పారు. వృషభదేవుడు చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ఓ లక్షల కోట్ల సంవత్సరాల క్రితం చెప్పాడు. పో తపస్సు చేసిన వాళ్ళు ఎవరైనా చెడిపోయారా? చెడలేదు. జపం చేసిన వాళ్ళు చెడిపోయారా? చెడలేదు. పూజ చేసిన వాళ్ళు చెడిపోయారా? చెడలేదు. నామం పట్టుకున్న వాళ్ళు చెడిపోయారా? చెడలేదు. నువ్వు కూడా అలా ఉండొచ్చు కదా. కొత్త కొత్త పుట్టించడం ఎందుకు? బయట హోటల్లో తిన్నట్టే కదా కొత్త కొత్త పుట్టించడం అంటే. అమ్మ వండింది ఉంది కదా, అమ్మ ప్రేమగా వండింది, శుభ్రంగా వండింది, కొసరు కొసరు వడ్డిస్తుంది. మళ్ళీ వద్దా ఇది? మళ్ళీ వస్తుందా ఈ జన్మ? జిందగీ నమిలేగా దుబారా. నువ్వు చేయకూడదు దుబారా. జీవితం మళ్ళీ వద్దా? ఒక అయ్యప్ప స్వామి పాట ఎంత బాగుంటుందో, జేసుదాస్ గారు. జీవితం చిన్నది ఏమి కానున్నదో, జీవితం చిన్నది. ఎప్పుడు రాలిపోతాం? కాలిపోతే వన్ డేలో కాలిపోతాం, నెలలో ఎత్తే తేలిపోతాం. ఈ తేలిపోయేదానికి కాలిపోయేదానికి ఇక కేవలం అహంకారం చేత, కేవలం అహంకారం చేత మాత్రమే మనిషి నడపబడుతూ ఆధ్యాత్మికత లేకుండా. లేకపోతే ఆలోచించండి, ఏ నువ్వు నువ్వు రాకో, పుట్టుకోకూడదా? వాడిని ఎందుకు పుట్టుకోకూడదు? వాడు తాగుబోతూ అంటరానోడు, వాడు లంచం తీసుకుంటున్నాడు అంటరానోడు, వాడు పేకాట ఆడుతున్నాడు అంటరానోడు, వాడు నీ కొడుకైనా అంటరానోడే. అంటరాంతనం ఉండాలంటే ఉండాలంటాను నేను, వాళ్ళ మీద ఉండాలి అంటరాంతనం. వాడు చక్కగా స్నానం చేసి వచ్చాడు, వాడు బొట్టు పెట్టుకున్నాడు, వాడు రామనామం చెప్తాడు, ఏ క్యాస్ట్ అయితే ఏంటాడు కదా. ఇది నువ్వు అన్నావంటే you are a fool, you are a dog. తెలుసా? కుక్కలు ఓ సందులోకి వేరే కుక్కలు రాయడం తెలుసా మీకు? పులి కూడా తెలుసా మీకు? దాన్ని టెరిటరీ అంటారు ఇంగ్లీష్లో. ఎలా గీస్తారు టెరిటరీ తెలుసా మీకు? దాన్ని చిచ్చు అలా పోస్తాయి ఆ రోడ్డుకి అడ్డంగా. అందుకే కొత్త కుక్కలు వచ్చేప్పుడు అమ్మో ఇక్కడ ఆల్రెడీ ఎవరో ఉన్నారు అని రావు, అయినా తెగించి వస్తే ముగించేస్తారు. అది కుక్క, జంతువు. నువ్వెవరు? మనిషి. ఈ ప్రపంచమంతా ఓ కుటుంబం. అది మనం చెప్తాం వసుదైవ కుటుంబకం.
అందుకే ప్రపంచాన్ని మనం కలపాలంటాం. సంగచ్చద్వం సంవదధ్వం. అదే ఎడారి మతాలు ఏమంటాయి? విడగొట్టు, చెడగొట్టు, పడగొట్టు, పాపులందరినీ కూడగట్టు, తర్వాత వచ్చిన సొమ్మంతా మూటగట్టు, ఈ లోపల ఎవడొస్తాడు నీ ఆటకట్టు. మూర్ఖత్వం కదా. కాబట్టి చిన్న జీవితం మనం వ్యర్థం చేసుకోకుండా ఆనందంగా ప్రశాంతంగా మన పూర్వీకులు ఎంత బాగా జీవించారో అంత బాగా మనం జీవించవచ్చు. సక్సెస్ అవ్వాలి. మూర్ఖత్వంతో ఇప్పుడు రావణాసురుడు చెప్పాడు, ఏం చెప్పాడు? ఈ లంకాపట్టణం సర్వనాశనమైనా సరే, ఇది వాడే డిక్లేర్ చేశాడు. ఏమంటే అందు వేలు పెడుతున్నారు మీరు అన్నారు. నా కరెంట్ షాక్ కొట్టినా సరే, నా అవయవాలు పడిపోయినా సరే, నేను చచ్చిపోయినా సరే అందులో వేలు పెడతా. ఈడే ముందు రిజల్ట్ చెప్పి ఇంకెవరు ఆపుతారండి? రిజల్ట్ నువ్వే చెప్పేసి వేలు పెడితే కదా. సేమ్ రావణాసురుడు, ఈ లంకాపట్నం సర్వనాశనమైనా కానీ ఈ పాపానికి ప్రాయశ్చిత్తంగా నా ప్రాణమే పోని సీతను చెరపట్టి తీర్థం. నేను ఈడే చెప్పేశానండి. లంకాపట్నం నాశనం, ఈడి ప్రాణం, నా వంశ నిర్వంశమైన. ఇంకా అన్ని ఎవడు బాగు చేస్తాడండి? త్యాగరాజ స్వామి ఎంత స్పష్టంగా చెప్పారు. మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా. జీవన్ముక్తులు అవడం అంటే ఏంటి? ఇది నేను అనే భావన ఉండకూడదు, అప్పుడు ముక్తి కదా. మన ఊహల వలన ఉపకారం లేదండి. ప్రాక్టికల్ ఎదర ఎవరు సక్సెస్ అయ్యారు ఆ మార్గంలో మనం వెళ్ళాలి. ఎవరికో మెంటలు వచ్చి ఆ మెంటలు మనం ఎక్కించుకుని, ఈ మధ్య జ్ఞానగంగా అని బుక్ పది రూపాయలకు అమ్ముతున్నాడు. ఈ ముస్లింలు క్రైస్తవులు ఎవరో రాశారు ఆ బుక్. పైన చూస్తే గంగ, లోపల చూస్తే బెంగ. సో ఖచ్చితంగా మన ప్రామాణికం, ప్రామాణికం ఏమిటి? రామాయణం. ప్రామాణికం ఏంటి? భారతం. ప్రామాణికం ఏంటి? భాగవతం. ప్రామాణికం ఏంటి? భగవద్గీత. ప్రామాణికం ఏంటి? ఉపనిషత్తులు. ఆ లేదండి మా ఇష్టం, మీ కర్మ. మన ధర్మం సంతోషంగా ఉండమని చెప్తుంది, ఉల్లాసంగా ఉండమని చెప్తుంది, ఉత్సాహంగా ఉండమని చెప్తుంది. ఉద్రిక్తత లేకుండా, ఉత్పన్నం పుట్టించకుండా, ఈ శరీరం మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏం చేస్తే బాగుంటుందో అన్ని మార్గాలు ఇచ్చింది. చక్కగా మన పూర్వీకులు దాన్ని పాటించారు. జీవించినంతకాలం సుఖంగా జీవించి వెళ్ళిపోయేటప్పుడు కూడా సంతోషంగా వెళ్ళిపోయారు. మన అమ్మమ్మలు నాయనమ్మలు అలాగే వెళ్ళారు. వాళ్ళు హడావిడిగా జీవించలేదు. మీరు గమనించండి, హార్ట్ అటాక్లు ఆడవాళ్ళకి ఎక్కువ వస్తాయి, మగవాళ్ళకి?
మొగలకే ఎక్కువ. ఏ అమ్మకు ఒత్తిడి లేదా? కానీ అమ్మ డీల్ చేస్తుంది, అమ్మ కూల్ చేస్తుంది, అమ్మ ఏమైనా చేయగలదు. అందుకని అమ్మ గట్టిది. ఎందుకు మా నాన్నగారే ఉదాహరణ, ఆయన యాభై ఏడేళ్ళు వెళ్ళిపోయారు. మా నాన్నగారు వెళ్ళాక మా అమ్మ పదిహేను ఏళ్ళు ఉంది. ఇంకా ఉండొచ్చు, ఉండలేదు కంగారు. అందుకని తల్లులు బాగుండాలి, పిల్లలు బాగుండాలి. గాజులు ఎందుకు వేసుకోవాలో ఆడపిల్లలకు చెప్పాలి, బొట్టు ఎందుకు పెట్టుకోవాలో చెప్పాలి. ఆ పిల్ల ఎవరి పిల్లో తెలదు, సాయిబు గారు అమ్మాయో తెలదు, సల్మాన్ రాజు కూతురో తెలదు. మళ్ళీ దండం పెట్టవే అంటే ఫ్లయింగ్ కిస్, ఇంతేనా? ఇలా ఏదో అంటారు, ఏదో అంటారండి ఇలా ఏదో ఏంటో ఆ ఫ్లయింగ్ కిస్. అలాగని మన ఆడపిల్లలు చెడ్డోళ్ళు అంటారా? ఖచ్చితంగా కాదు. మన ఆడపిల్లలు బంగారాలు. మనం ఏం నేర్పక బాగా చదువుకో బాగా చదువుకో అనేసరికి ఏదో తయారైపోతుంది. ఆ చదువుకోమని పంపిస్తారు. తర్వాత ఎక్కడ ఓయ్ రూములు తేల్తారు. ముందు హాయి, తర్వాత ఓయ్, తర్వాత ఓయో, తర్వాత గోయో, నుయ్యో గోయో. సూట్ కేసు ఇంటికి వచ్చేద్ది, దాని తలకాయ ఉండదు, ఫ్రిడ్జ్లో ముక్కలు అయిపోతుంది. దానికే పెంచింది. అందుకని వాల్యూస్తో పెంచాలి. ఏదో పెంచేసి మా అమ్మాయి ఎంబీఏ, మా అబ్బాయి ఆ బిఏ అని చెప్తుంది. చూడండి, మీరు గమనించండి, ముస్లింలు మగవాళ్ళకి నలుగురేసి భార్యలు, ఐదుగురేసి భార్యలు. మన వాళ్ళకి ఒక్క భార్య ఉండదు. ఉంటేనేమో పిల్లలు ఉండరు, పిల్లలు ఉంటేనేమో సరిగా ఉండరు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు చూసారా మనం పొద్దున్న విజయవాడలో, దానికి నాలుగు ఐదేళ్ళ ఏమో ఆరేళ్ళు కళ్ళజోడు, పెద్ద కళ్ళజోడు ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి? నలభై దాటిక రావాలి. అంటే ఫిజికల్గా మనం బావులే, అవునా? ఇంక మెంటల్గా చెప్పద్దు, ఓన్లీ సెంటిమెంటల్, ఇంకా స్పిరిచువల్ జీరోస్ కదా. త్యాగరాజ స్వామి వారికి వచ్చిన భావన నీకు వస్తే కదా స్పిరిచువాలిటీ. పోతన గారు పొందిన భావం అనుభూతి నువ్వు పొందితే కదా స్పిరిచువాలిటీ. రామదాసు గారు పొందినట్టు, రామదాసు గారు చూడండి ఎంత బాగా చెప్తారు అసలు. గట్స్ అంటే నాకు అని బాలకృష్ణ తొడగొట్టడం కాదు, రామదాసు గారు తొడగొట్టాడు అన్నమాట. ఏమంటాడు తెలుసా? సత్యంబిక పుట్టుట సున్నా తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా, మీరిన కాలుని దూతల పాలిట మృత్యువు ఎన్ని మది నమ్మన్నా.
కాబట్టి మన పెద్దలు మనకి ఎన్నో ఇచ్చారు, పొందే ప్రయత్నం చేద్దాం. ఈ దేహం పడిపోయే లోపల ఎందుకు ఇచ్చాడో అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ హరే కృష్ణ. మళ్ళీ సాయంత్రం కార్యక్రమం. ధన్యవాదాలమ్మా. రండి సార్. అమ్మ హరే కృష్ణ. రెండు నాడవద్దు ఇంకా, రాత్రులు రెండు మూడులు అయిపోతాయి. నా పరిగెత్తాను. రెడ్డి నలభై కలిగి ఓ చిన్న గ్లాసు, ఖాళీ గ్లాసు.
గ్లాస్ గ్లాస్ తీసుకో, ఖాళీ గ్లాస్.
ఇద్దరు బాబు, పెద్ద బాబు జాబ్ చేస్తాడు, చిన్న బాబు ఏమో కొంచెం డల్గా ఉంటాడు.
ఉమ్. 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 ఉమ్.
బాబు పాప.
చదువురా?
బాబు బీటెక్ అయిపోయి జాబ్ చేస్తున్నాడు బాబు చెన్నైలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
పాప హైదరాబాద్లో జాబ్ చేస్తుంది.
ఉమ్.
ఆదిత్య, దివ్య.
ఆదిత్య దివ్య బాగుంది. మీ పిల్లలు
ఇద్దరు పాపలు, పెళ్ళిళ్ళు అయిపోయింది.
పెళ్ళి అయిపోయినాయి. మీ పిల్లలు
ఇద్దరు పాపలు, ఇద్దరు అమ్మాయిలు, పెళ్ళిళ్ళు.
మనం ఇంకా ఉంటాం భూమి మీద అనుకుంటూ పిచ్చి మాట. మాతృదేవోభవ సినిమా ఉంది, అందులో పాట చెప్పండి, తెలుసా మీకు? ఫేమస్.
గాలి నెయ్యి పోతా
తర్వాత ఇంకో సాంగ్,
కష్టం అన్నాడు. ఇప్పుడు ఊ
రాలిపోయే పువ్వా నీకు రాగాలి, అది అనమాట. అంటే మనం ఎప్పుడో రాలిపోతాం, మర్నాడే కాలిపోతాం. రామోజీ గురించి గుర్తున్నాడా? ఈనాడు రామోజీ, ఆయన చుట్టూ ఎన్ని ముద్దలు పెట్టారో, ఇవి వాటిని ఏమంటారు, ఆరతకర్పూరం ముద్దలు బోల్డ్ పెట్టారు. చందనం చెక్కలు, ఆరతకర్పూరం ముద్దలు, బోల్డ్ నెయ్యి. ఒక గంటలో అయిపోయిందా భస్మం. ఎందుకు శివుడు భస్మాన్ని ధరిస్తాడు? మామూలుగా మనం విభూతి అంటాం కదా, విభూతి అంటే అర్థం ఏంటి అసలు? విభూతి అంటే రాసుకునేది అనుకోకండి. విభూతి అంటే కాదమ్మా, విభూతి అంటే ఐశ్వర్యం. భగవద్గీతలో పదో అధ్యాయం పేరేంటి? విభూతి యోగము. విభూతి అంటే ఐశ్వర్యం.
అమ్మ మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి గోవిందా బృందావన విహారీ లాల్కి.
జై. గోవింద. జై.
రెడీ? అది బంద్ చేసి ఏకాదశి పేపర్లు ఈయన.